సుప్రీంకోర్టులో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై చెప్పుతో దాడికి ఒక lawyer యత్నించారు. తోటి లాయర్లు అడ్డుకుని అతన్ని పోలీసులకు అప్పగించారు. నిందితుడిని న్యాయవాది రాకేష్ కిషోర్గా గుర్తించారు. ఈ ఘటనకు ముందు సనాతన ధర్మాన్ని కించపరిస్తే సహించేది లేదు అని lawyer కేకలు వేయడం కనిపించింది. కోర్టు విచారణ సందర్భంలో సదరు న్యాయవాది డయాస్ వైపు దూసుకువెళ్లారు. అనంతరం సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్పై దాడి చేసే ఉద్దేశంతో తన షూని తీశారు. అదే సమయంలో అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ఆ న్యాయవాదిని అడ్డుకుని అక్కడి నుంచి బయటకు తీసుకెళ్లిపోయారు. ఇంత జరిగినప్పటికీ సీజేఐ జస్టిస్ గవాయ్ తన ఏకాగ్రతను కోల్పోలేదు. ఇలాంటి వాటికి తాను భయపడేది లేదని ఘటనానంతరం సీజేఐ అన్నారు. ఇలాంటి వాటిని పట్టించుకోకండి, మనం మన దృష్టిని మరల్చకూడదు, ఇలాంటివి నన్ను ప్రభావితం చేయవు అని సీజేఐ చాలా ప్రశాంతంగా స్పందించారు. యథాప్రకారం కోర్టు ప్రొసీడింగ్స్ కొనసాగించారు. నిందితుడిని ఢిల్లీ డీసీపీ, సుప్రీంకోర్టు భద్రతా అధికారులు ప్రస్తుతం ప్రశ్నిస్తున్నారు. హిందూ దేవుళ్లపై సీజేఐ చేసిన వ్యాఖ్యలే ఈ దాడికి దారితీసి ఉండవచ్చని సుప్రీంకోర్టు న్యాయవాది రోహిత్ పాండే తెలిపారు. దాడి యత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, నిందితునిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
घटना सामने आ रही है जिसमें कि ऐसी बात सामने आई है कि चीफ जस्टिस की कोर्ट में किसी आप ही के बार के सदस्य ने सुप्रीम कोर्ट में जो एससीबीए में रजिस्टर्ड वकील ने हंगामा किया है और किसी बात को लेकर उनको आपत्ति थी, हंगामा किया है और उनको पुलिस ने डिटेन किया है। आप एक पूर्व पदाधिकारी रहे हैं यहाँ पे, क्या कहना चाहेंगे?
देखिए, आज की जो घटना है बहुत ही दुखद घटना है कि एक कोर्ट में वो भी lawyer ने अगर असॉल्ट किया है, करने का प्रयास किया है, तो एक हम इसकी कड़ी निंदा करते हैं। देखिए, हमारे बार के वो मेंबर हैं जो हमने अभी इंक्वायर किया और पता चला कि वो 2011 के मेंबर हैं। बट बहुत ही दुखद घटना इसलिए हम कह सकते हैं कि जो पता चला कि लॉर्ड विष्णु के मैटर्स में उसमें जो कमेंट आया था ऑनरेबल सीजेआई का, उसी पे ही उन्होंने ऐसा प्रयास किया है। तो ये बहुत ही दुखद घटना है, हम इसकी कड़ी निंदा करते हैं और अगर ये घटना सच है तो एक्शन होना चाहिए।
జవారి ఆలయంలోని 7 అడుగులు విష్ణుమూర్తి విగ్రహాన్ని పునర్నిర్మించి పునఃప్రతిష్ఠించేలా ఆదేశించాలని కోరుతూ వేసిన ఒక పిటిషన్ను సెప్టెంబర్ 16న సీజేఐ బిఆర్ గవాయ్ తోసిపుచ్చారు. ఇది ప్రచారం కోసం వేసిన పిటిషన్గా ఆయన పేర్కొన్నారు. ఇది ఖచ్చితంగా పబ్లిసిటీ ఇంట్రెస్ట్ లిటిగేషన్. ఏదైనా చేయమని ఆయననే వెళ్లి అడగండి. ఇది చేస్తే మీరు విష్ణువుకు మంచి భక్తుడనిపించుకుంటారు. ఆయన్ను ప్రార్థించి మెడిటేషన్ చేయండని సీజేఐ పేర్కొన్నట్టు తెలుస్తోంది. ఇది పూర్తిగా భారత పురావస్తు పరిశోధన సంస్థ పరిధిలోకి వస్తుందని, ఏఎస్ఐ అనుమతి ఇస్తుందో లేదో తెలియదని సీజేఐ అన్నారు. ఈలోపు మీరు శైవానికి వ్యతిరేకం కాకుంటే అక్కడికి వెళ్ళి ప్రార్థించండి. అక్కడ చాలా పెద్ద శివలింగం ఉంది. అది ఖజురహోలోని అతిపెద్దదని సీజేఐ వ్యాఖ్యానించారు. కాగా ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో దుమారం రేపాయి.
సీజేఐ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో పలువురు అసంతృప్తి వ్యక్తం చేశారు. వివాదంపై స్పందిస్తూ అయితే తన వ్యాఖ్యలను వక్రీకరించారని, నాకు అన్ని మతాలపై గౌరవం ఉంది, ఎవరినీ అగౌరవపరచడం నా ఉద్దేశం కాదని వివరణించారు.